అన్నా ఆయన వస్తాను చూసినావు అన్న వస్తు తెలివి ఉంటుంది అన్న ఆయనకు ఎవరితోటి ఛాలెంజ్ పెట్టినా కూడా ఆయనే గెలుస్తాడు కచ్చితంగా అంత తెలివి కలడా అని ఎంత తెలివి ఉన్నదో చూద్దాం నడు అన్నా ఇదివర దాకా మనవుడు నీ గురించే చెప్తున్నాడు బెట్టింగ్ లో తోపాట కాదే నువ్వు బెట్టింగ్ గురించి మనతోనే ఒకసారి మనం ఎప్పుడు మనతో బెట్టింగ్ వేసి బెట్టింగ్ గురించి మనతోనే అంటాడు ఒకసారి మనం ఎప్పుడు మనతో బెట్టింగ్ వేసి సరే అన్న మన ఇద్దరం పెట్టుకుందాం బెట్టింగ్ పెట్టుకుందాం ఏం పెట్టవు చెప్పు అన్నా నీ చేతులున్న స్ప్రైట్ బాటలు నా చేతులతో తాకకుండా తాగుతా పది రూపాయలు పందెం చూసిన వానే చేతులతో పట్టకుండా తాగుతా ఇది ఓకే పది రూపాయల పందం అన్నా బరవే గెలిచిన ముట్టుకొని తాగిండు అన్నా బరవే గెలిచిన ముట్టుకొని తాగిండు అన్నా నువ్వే గెలిచినవే ఇగో నీ పది రూపాయలు అన్నా మనం పది గెలిచిన మనతో బెట్టి కడితే ఎవరైనా ఓడిపోవాల్సిందే ஓடி போடு காதே நூலிங் இரவை ரூபாய் ஸ்பைட் பாட்டில் பதி ரூபாய்ல கேதா ஆகி போயர் அண்ணா இரவை ரூபாய் பாட்டில் பதி ரூபாய்க்கு தான்